అవకాశం అవసరం ఉన్న వాళ్ళందరికీ ఉచితంగా సప్లై చేయాలనే డిమాండ్ని పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా ప్రకాశం జిల్లాలో ఇసుక కొరతకి అవకాశమే లేదు అసలుకి. గుండ్లకమ్మ నది సుదీర్ఘ దూరం ప్రయాణం చేస్తూ ఉంటుంది ప్రకాశం జిల్లాలో. పాలేరు ఉంది, ముసి ఉంది, సముద్ర తీర ప్రాంతం ఉంది. పాలేరు మీద పిబి ఛానల్ అని, పాలేరు బిట్రగుంట ఛానల్ అని ఒక ఛానల్, ఒక చెక్ డ్యామ్ కట్టడం జరిగింది. అది పూర్తిగా ఇసుక మేట వేసిపోయింది. ఆ ఇసుక మేట తొలగించడానికి ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇవ్వాలని చూస్తుంది. ఆ ఇసుకను తీస్తే బోల్డ్ అంత ఇసుక వస్తుంది. గతంలో పాదర్తి దగ్గర, గుండ్లకమ్మ దగ్గర, జరుగుమల్లి సతుకుపాడు ప్రాంతంలో ఇసుక రిచ్చులు ఉన్నాయి. ఇప్పుడు ఆ ఇసుక రిచ్చులు లేవు. అందువల్ల ప్రకాశం జిల్లా ప్రజానీకానికి, గృహ నిర్మాణ వాళ్ళందరికీ ఇసుక సప్లై చేయడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంది, అందుబాటులో ఉంది. ఇంకా స్థానికంగా వాగులు, వంకలు, కాలువల మీద, కాలువల దగ్గర పెద్ద ఎత్తున ఇసుక లభించే అవకాశం ఉంది. అట్లా కాకుండా ఈరోజు ప్రకాశం జిల్లాలో అధికారికంగా ఏ రిచ్ ఇవ్వని కారణంగా ప్రభుత్వమే సప్లై చేస్తామని వాగాడంబర హామీ ఇచ్చిన కారణంగా ఇవాళ ఇసుక కావాలంటే అటు నెల్లూరు అయినా వెళ్ళాల్సి వస్తుంది, ఇటు గుంటూరు అయినా వెళ్ళాల్సి వస్తుంది. గుంటూరు నుంచి, నెల్లూరు నుంచి సప్లై చేసే సప్లైదారులు, కాంట్రాక్టర్లు వాళ్ళు లాభపడుతున్నారు చెప్తే, ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఇసుక గృహాలు కట్టుకునే వాళ్ళకి దొరకట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షల టన్నుల ఇసుక ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు యార్డ్లలో ఉంది, మన జిల్లాలో కూడా ఉంది. ఆ ఇసుకంతా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రకరకాల పద్ధతులు పంపిణీ చేసింది, పంపించేసింది, తోడిచ్చేసింది. స్టాక్ ఉన్న ఇసుకని తోడించడానికి చూపిన ఉత్సాహం, ఇసుక పాలసీని ప్రకటించి వినియోగదారులకి ఇసుక ఇచ్చే ఏర్పాటు ఈ ప్రభుత్వం ఎందుకు చేయలేరు? స్పష్టంగా ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీ వైఫల్యానికి బాధ్యతగా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల ఇసుక విషయంలో గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రెండు ఒకే మాట మీద, ఒకే బాట మీద కొనసాగుతున్నాయి. ప్రకృతి వనరుల మీద ప్రభుత్వము కాంట్రాక్టుల యొక్క ఆధిపత్యం తప్పితే, సొమ్ము చేసుకోవడం తప్పితే, కోట్లాది రూపాయలు కాజేయడం తప్పితే ప్రకృతి సంపదని ప్రజానీకానికి అందుబాటులో ఇద్దాము, సప్లై చేద్దామని యావా ఈ ప్రభుత్వానికి ఉద్దేశం. ఈ ప్రభుత్వాలకి, ఆ ప్రభుత్వానికి లేరు, ఈ ప్రభుత్వానికి లేరు. అందుకే ఇసుక సమస్య ఉత్పన్నమైంది. ఇసుకని దేశ రాష్ట్ర వ్యాప్తంగా బడా కాంట్రాక్టులకి ఇవాళ ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది. ఇసుక మీద స్థానికంగా రాజకీయ నాయకులు, స్థానికంగా ఉండే అధికార పార్టీ పెద్దలు, స్థానికంగా ఉండే పోలీసులు కూటమిగా ఏర్పడి ఇసుక మీద పెత్తనం ఈరోజు కాంట్రాక్ట్ చేతులకు వెళ్ళిపోయింది, స్థానిక రాజకీయ నాయకుల చేతులకు వెళ్ళిపోయింది. నిన్నగాక మొన్న పేపర్లో మనం చూసాం, ఒక ఎస్ఐ స్టాంప్ వేసి ఇసుక ట్రాక్టర్లకు పర్మిషన్ ఇస్తున్నాడు. ఏ ప్రభుత్వం ఈ ఎస్ఐ గారికి ఆ బాధ్యత అప్పచెప్పింది? ఇక్కడ గుండ్లకమ్మ దగ్గర లేకుంటే పాలేరు మీద జరుగుమల్లి మండలంలో స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు, అధికార పార్టీ రాజకీయ నాయకులు వాళ్ళు స్టాంపులు వేసి ఇసుక పంపిస్తున్నారు. వాళ్ళకి ఎవరు పవర్ ఇచ్చారు? అంటే అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం కోట్లాది రూపాయల డబ్బుని ఇసుక మీద సొమ్ము చేయడం కోసం, కాజేసుకోవడం కోసం ఇసుకని ఒక ప్రధానమైన వనరుగా వినియోగించుకుంటుంది. కాబట్టి ఈ రోజు వరకు ప్రభుత్వం ముందుకు రావట్లా. మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది? నాణ్యమైన మందుని 99 రూపాయలకే సప్లై చేస్తానని నూతన మద్యం పాలసీని షాపుల ద్వారా ప్రకటించింది. ప్రజల యొక్క ఆరోగ్యాలను దెబ్బతీసే, కుటుంబ ఆర్థిక వ్యవస్థని నాశనం చేసే, వాళ్ళ జీవితాలకి ముగింపు పలికే మద్యం పాలసీకి చూపించిన ఉత్సాహం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీకి ఎందుకు చూపెట్టలేదో సమాధానం చెప్పవలసిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా చెబుతున్నాం. ఏం చెప్పారు పోయినసారి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక మాటలు చెప్పారు, కానీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం తేల్చుకోవాల్సింది కాంట్రాక్టర్ల పక్షమా, దళారుల పక్షమా, ప్రజల పక్షమా తేల్చుకోవాలి. ఈ ప్రభుత్వం ఈ రోజు వరకు దళారుల పక్షాన వేస్తుంది, కాంట్రాక్టర్ల పక్షాన వేస్తుంది. ఇసుక ద్వారా రాజకీయంగా తాము పెట్టిన పెట్టుబడిని సంపాదించుకోవడం కోసం ఇసుకని ఒక ప్రధానమైన వనరుగా ఈ ప్రభుత్వం గుర్తించినంత కాలం సామాన్య ప్రజానీకానికి, పేద ప్రజానీకానికి ఉపశమనం ఉండదనే విషయాన్ని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. అందుకని ఈ ప్రభుత్వం తన యొక్క దోపిడీ విధానాన్ని తన దిగువ స్థాయి అధికారులకి, రాజకీయ నాయకులకి ఒక ప్రధానమైన వనరుగా చూపించే మార్గాన్ని తిలోదకాలు ఇవ్వాలి. ఒక శాస్త్రీయమైన విధానాన్ని ఈ రాష్ట్రంలో ఇసుక విషయంలో తీసుకురావాలి. అందుకని ఇసుక పాలసీని తీసుకురావడం కోసం ఈ ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం అయ్యాలి. ఒక కొత్త పాలసీని ప్రజానీకానికి అనుకూలంగా ఉండేటట్టుగా ప్రకటించాలా. మేము డిమాండ్ చేస్తూ ఉంది, ఇసుకకు సంబంధించి రేషన్ కార్డు హోల్డర్లు ఎవరైతే ఉన్నారో, పేదలు ఎవరైతే ఉన్నారో, ఇసుక రిచ్చులకు సమీపమైన గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సొంత వాహనాల ద్వారా ఇసుక తీసుకోవడానికి ముందుకు వస్తే తీసుకెళ్తామంటే వాళ్ళకి ఉచితంగా ఇసుకని అప్పగించే విధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలా. గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రతి ఊరిలో ఉన్నారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్లాన్లు వేస్తారు. ఎవరైతే ప్లాన్ అప్రూవల్ చేసుకుని లేకుంటే ఇల్లు కట్టుకోవడానికి సిద్ధపడతాడో ఆ సిద్ధపడుతున్న బీపీఎల్ రేషన్ కార్డు హోల్డర్లందరికీ ఉచితంగా ఈ ప్రభుత్వం ఇసుకని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా ప్రభుత్వం ఏం చెబుతుంది? రవాణా ఖర్చులు అదనంగా కలుపుతుంది, ఎత్తులు దించులు కూలి. అక్కడ కొంతమంది ఆ ప్రాంతంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు మా వెహికల్స్ ద్వారా ఇసుకపోవాల్సిందే, మా కూలీల ద్వారా ఇసుకపోవాల్సిందే, మాకు కప్పం కట్టాల్సిందే, ఉచితం అనేది ప్రభుత్వం చెప్పింది, ఇక్కడ కుదరదనే పద్ధతిలో కాంట్రాక్టర్లు మాట్లాడుతూ ఉంటే మైనింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనే విషయాన్ని కూడా స్పష్టంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఉచిత ఇసుక హామీని అమలు చేయడం కోసం ఈ ప్రతిపాదనలు పరిశీలించాల్సిన అవసరం ఉంది. రెండోది, ప్రభుత్వ పథకాల ద్వారా శాంక్షన్ అయితే అది పట్టణాల్లో టిడ్కో ఇల్లైనా లేకుంటే జగనన్న కాలనీలైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తున్న కొత్త కాలనీలైనా ఎవరైతే కాలనీకి శాంక్షన్ అయిందో ఆ కాలనీ శాంక్షన్ అయిన లబ్ధిదారుడికి ప్రభుత్వమే ఇసుక ఉచితంగా సప్లై చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన బాధ్యత తీసుకోవాలి. మూడోది, ప్రభుత్వ బిల్డింగ్లు ఎవరైతే కడుతున్నారో ఈ ప్రభుత్వ బిల్డింగ్లన్నింటినీ కూడా ఇసుకని ప్రభుత్వం అందించాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా సామాన్య ప్రజానీకానికి ఊరట కల్పించే పద్ధతుల్లో, మేలు జరిగే పద్ధతిలో, ప్రకృతి సంపద ప్రజానీకానికి దక్కే పద్ధతిలో ఇసుక పాలసీ ఉండాలి చెబితే ప్రకృతి సంపదని ఖరీదు చేసి కాజేసే విధానానికి స్వస్తి పలకాలని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఇసుక పాలసీని రెండో విషయం సరఫరా చేసే విధానం, సప్లై చేసే విధానం కూడా ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో జరగాలి. ఈ దళారులు ఎవరైతే ఉన్నారో, అక్రమ రవాణాదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఏరిపారేయాల్సిన అవసరం ఉంది. దీన్ని పెట్టుబడిగా పెట్టుకుని రాజకీయాలను శాసించే రాజకీయ నాయకులకి, ప్రజాప్రతినిధికి ఇది ఒక ఆదాయ వనరు కాకుండా ప్రభుత్వానికి ఆదాయ వనరుగా చూడాలి. అందుకని జీరో పద్ధతిలో ప్రతి ట్రక్కు వాల్యూలోకి వచ్చే పద్ధతిలో, సెస్ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చే పద్ధతిలో అక్రమ రవాణాన్ని అరికట్టి ఆ రకంగా ప్రభుత్వానికి రెండో రకంగా ఆదాయం వచ్చే మార్గం చూసుకోవాలి. ఇటు ప్రజలకి అటు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గం తప్పితే కాంట్రాక్టర్లకి, పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి లాభాలు కలిగించే విధానానికి ఈ ప్రభుత్వం స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. ప్రకాశం జిల్లాలో తక్షణమే సర్వే చేసి ఇసుక రీచ్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. సామాన్య మానవులకు అందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా జరిగే కార్యకలాపాలకు ఉచితంగా అందించ ఈ రకమైన ప్రత్యామ్నాయ మార్గాల్ని ప్రభుత్వం పరిశీలించకుండా ఇదే పద్ధతిలో కొనసాగిస్తే ఇది ప్రాథమిక ఉద్యమం మాత్రమే. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజానీకాన్ని సమీకరించి ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రధానంగా సర్వీస్ సెక్టర్గా ఉన్న భవన నిర్మాణ రంగం మీద ఆధారపడే వేలాది మంది, లక్షలాది మంది కార్మికులకి ఈరోజు ఉపాధి సమస్యగా మారిపోయింది. ఇసుక దొరకట్లేదు, అందులో పనులు ఆగిపోయినాయి, వ్యవస్థ అంతా నిలిచిపోయింది. ఈ నిలిచిపోయిన వ్యవస్థ కారణంగా ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుపోతాం, మరి ఎంత ఇబ్బందుల్లోకి వెళ్తాం. కాబట్టి ఈ ఆర్థిక సంక్షోభం నుంచి భవన నిర్మాణ కార్మికుల ఉపాధిలో ఏర్పడిన ఈ సంక్షోభం నుంచి కూడా బయటపడాలంటే ఇసుకని సరసమైన పద్ధతులకి, సామాన్యులకి మామూలు ప్రభుత్వ పరంగా అందించే మార్గాలన్నీ చర్యలు తీసుకుంటేనే ఈ సంక్షోభం బయటపడుతున్న సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సోదరులారా, ఇసుక సమస్య ఈ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఉచిత ఇసుక ఇస్తామన్నటువంటి హామీ ఇప్పుడు కొన్ని చోట్ల నుంచి ఇసుక తెచ్చుకుంటా ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం సరఫరా చేసే ఇసుక కంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతోటి మా దగ్గరే తీసుకెళ్లాలనేటటువంటి ఎక్కువ ఖర్చు అవుతుంది అనేటటువంటిది భవన నిర్మాణ కార్మికులు గత 3 రోజుల క్రితం రామచంద్రాపురం అట్లానే చీమకుర్తిలో భవన నిర్మాణ కార్మికులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెబుతున్నటువంటి విషయాలు. ఇటువంటి పద్ధతిలో ఎన్నికల కోసం అబద్ధాలు చెప్పి కార్మికులను కూడా మోసం చేసి ఇటువంటి వ్యాపారం కొనసాగిస్తే ఇది మన ఉద్యమాన్ని ఇంకా తీవ్రంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. సామాన్యుడు ఈరోజు చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా 5 లక్షలకి ఒక్క సెంట్లో, గత ప్రభుత్వ హయాంలో ఒక్క సెంట్లో ఇచ్చినటువంటి ఇంటి నిర్మాణానికి ప్రధానంగా ఇసుక, ఐరన్, సిమెంట్ ఈ రేట్లు ఇళ్ళు నిర్మాణాలు వదులుతూ ఉన్నారు, ఇసుక రేట్లు పెంచుతూ ఉన్నారు, ఐరన్ రేట్లు, సిమెంట్ రేట్లు పెంచేటటువంటి చర్యలకి పూనుకుంటా ఉన్నారు. ఒక విధంగా మళ్ళీ ఇక్కడ కూడా ఇసుక మాఫియాని, సిమెంట్ మాఫియాని, ఐరన్ మాఫియాని ఈ కార్పొరేట్ శక్తులు ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళని, అంటే పేదలకి ఉచితంగా కట్టే ఇళ్లలో కూడా మళ్ళీ పన్నుల రూపంలో, ఇంకో రూపంలో, అప్పుల రూపంలో తెచ్చినటువంటి డబ్బులన్నీ మళ్ళీ ఆ కార్పొరేట్ శక్తుల దగ్గరికి చేరే విధంగా ఈ ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. గతంలో ప్రాజెక్టుల పేరుతోటి గత ప్రభుత్వాలు అదే పనిచేసినాయి. గత ఈ ఓడిపోయినటువంటి ప్రభుత్వం కూడా ఇసుకని ఇతర ఒక సెంట్లో కట్టుకునే ఇళ్లను కూడా ఆ విధమైనటువంటి వ్యాపారాన్ని పేదలతోటి వ్యాపారాన్ని చేసింది. ఇప్పుడు ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా అంతకంటే ఎక్కువ వ్యాపారం చేస్తా ఉన్నది. కింద స్థాయిలో పనులు తగ్గుతూ ఉన్నాయి. వాళ్ళు ఈ బడ్జెట్ 5 లక్షలు దీన్ని ఖర్చు పెట్టుకుందామా, ఇల్లు కట్టుకుందాం అనుకునేటటువంటి వాళ్ళు ఇసుక అందుబాటులోకి రాక మళ్ళీ ఇంటి నిర్మాణాన్ని వెనక్కి వాయిదా వేసుకునేటటువంటి పరిస్థితులు కూడా కింద స్థాయిలో ఉన్నాయి. ఈ విధానాలకు ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టకపోతే పేదలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆ పేదలను ఈ ప్రభుత్వం ఇదే విధానాన్ని ఉచిత ఇసుక హామీని అమలు చేసి ప్రభుత్వం పేదలను ఆదుకోకపోతే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం నిలదీయాలి. అటువంటి ఇల్లు కట్టుకునేటటువంటి పేదల్ని, భవన నిర్మాణ కార్మికుల్ని కూడగట్టి మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
సోదరి సోదరులారా, ఇసుక విధానంలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కూడా ఏమి తీసిపోని విధంగా అదే రేటు కన్నా అదే రేటుకి ఇప్పుడు కూడా ఇసుక దొరుకుతున్నటువంటి పరిస్థితి. మేము ఉచితంగా ఇస్తున్నటువంటి మాట అది ఎక్కడో కలిసిపోయింది. అయితే మా ప్రాంతంలో సంగమేశ్వరం ప్రాజెక్టు కాడ నుంచి కిందికి జిల్లెళ్ళమూడి ప్రాజెక్టు వద్ద ఇసుక మ్యాటేసింది. ఆ ఇసుకను కానీ తీసుకునే దానికి పర్మిషన్ ఇస్తే మన జిల్లా మొత్తానికి సరిపడేటువంటి ఇసుక అక్కడ ఉంది. దాన్ని గత ప్రభుత్వంలో పట్టించుకోలేదు. అది అక్కడ ఉన్నటువంటి ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు దొంగతనంగా తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు తప్ప అది తీయటానికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వట్లేదు. ఈ ప్రభుత్వం కూడా అక్కడ ఇస్తే ఉచితంగా ఇవ్వటానికి సరిపోయినంత ఇసుక ఉంది అక్కడ. ఈ ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకోవట్లా. అలాగే ముసి మీద ఏ గ్రామ ఎదురులో ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఇసుక సాయంత్రం పూట ట్రాక్టర్లో పట్టణాలకు తోలుతున్నటువంటి పరిస్థితి మా ప్రాంతంలో కనపడతా ఉంది. అలాగే గ్రామాల్లో ముసి ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుకని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు డంపు తోలుకొని గ్రామాల్లో స్టాక్ పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా అక్కడక్కడ కనపడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో ఆ మాట ప్రకారం కట్టుబడి తక్కువ రేటుకి లేదా ఉచితంగా ఇచ్చేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే పేదలకు ఉపయోగపడుతూ ఉంది. ఇప్పుడు కాంట్రాక్టుల కోసం అలాగే మాఫియా కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా కనపడుతుంది. కనీసం మైనింగ్ వాళ్ళు కూడా ఎక్కడ కూడా పట్టుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. యథేచ్ఛగా ఇసుకని పట్టణాలకి సరఫరా చేసుకుని డబ్బు చేసుకున్నటువంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతాల నుంచి ఇసుక పట్టణాలకు వస్తూ ఉంది. దీన్ని అరికట్టి ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో ఆ మాట ప్రకారం ఉచితంగా ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రజల్ని సమీకరించి ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అధ్యక్ష, ప్రియమైన సోదరి సోదరులారా, గత ప్రభుత్వం ఇసుకని 3,000 రూపాయలు ఒక ట్రక్కు తొలితే ఈరోజు ఈ ప్రభుత్వం మేము ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి వాగ్దానం చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాళ్ళకి మించి దాదాపు ఒక ట్రక్ వచ్చి 4,000 రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరయ్యా ఈ ఇసుక మొత్తాన్ని కూడా ఎవరి కంట్రోల్లో ఉంటుందంటే అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీ నాయకుల చేతుల్లో ఈ ఇసుక మొత్తం కూడా వాళ్ళ కబంధాస్తాల్లో ఉంటుంది. వాళ్ళు చెప్పిందే రేటు, వాళ్ళు పాడిందే పాటలాగా ఉంది. ఈ విధానం ఉండటం వలన ఈరోజు మా ప్రాంతాన్ని మేము పరిశీలన చేసినప్పుడు పెద్ద పెద్ద జల్లెళ్ళు పెట్టేసి జేసీబీ పెట్టి ముసిలో ఉన్నటువంటి ఇసుక్కి ఆ 4 చక్రాల బళ్ళకి డైరెక్ట్గా ఆ తడి అదే పొడిగా ఉన్నటువంటి ఇసుక మొత్తాన్ని కూడా జల్లేడు పెట్టి నింపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల 2 ప్రమాదాలు ఏర్పడతా ఉన్నాయి. ఈ వేట్లో ఉన్నటువంటి ముసిలో ఉన్నటువంటి ఇసుక బయటికి వెళ్ళిపోతా ఉంది. ఆడున్నటువంటి నీళ్లు నిల్వ చేసుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బోర్లు మొత్తం కూడా ఎండిపోయి రైతులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ రోజు దాపురించింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం వాళ్ళ మీద మాఫియా, ఇసుక మాఫియా మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఆ రకంగా ముసిలో ఉన్నటువంటి ఇసుకని ఈ మాఫియా రక్షణ కల్పించాలంటే మాఫియా మీద సరైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు, సతుకుబాటులో ఉన్నటువంటి ఒక తెలుగుదేశం నాయకులు బాగా ఇసుకని నిల్వ చేసి ఒక్కొక్క టన్నుకొచ్చి 40,000 50,000 రూపాయలు ఇక్కడి నుంచి విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాదు ఈ రకమైనటువంటి ఇసుకని అమ్ముకున్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అయితే ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ అధికారులు వాళ్ళు కనిపించి కనిపించినట్టుగా చట్టాన్ని, వాళ్ళని మాఫియాని మొత్తాన్ని కూడా వదిలేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ మైనింగ్ ఆఫీసర్స్ కానీ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవటం లేదు, పోలీసులు చర్యలు తీసుకోవటం లేదు. అందువల్ల ఇసుక అనేది దొంగతనంగా తోలుకోవటమే కాకుండా ఉచితంగా ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని వాగ్దానం నిలబెట్టుకోవాలంటే ఉచితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పేటువంటి అంశం ఏంటంటే, నువ్వు 6 అంశాలు ఈ ప్రభుత్వం మేము ఇస్తాం ఉచితంగా, 6 ఇస్తామని చెప్పి చెప్పారు. 6లో ఈ భాగం ఇసుక కూడా ఉంది. ఇసుకని ఉచితంగా ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది కొనసాగకపోతే భవిష్యత్తులో మేము ఉద్యమాలు చేస్తాం. ప్రభుత్వం దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సోదరి సోదరులారా, ఉచిత ఇసుక, ఈ ఉచిత ఇసుక ఇస్తుంది కొత్తగా వచ్చేటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి గత 6 నెలల నుంచి బిల్డర్లంతా ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు వాయిదాలు వేసుకొని ఉచితంగా ఇసుకొస్తే ఇల్లు కట్టుకుందామని చెప్పి ఎదురు చూశారు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి తీరు, ప్రభుత్వమేమో ఉచిత ఇసుక ఇవ్వలేదు, కానీ యథేచ్ఛగా అక్రమ రవాణా జరుగుతుంది. ఇతర రాష్ట్రాలకి పెద్ద ఎత్తున లారీలు వెళ్తా ఉన్నాయి. లక్షలాది రూపాయలు ఇక్కడ అవినీతి జరుగుతూ ఉంది. గతంలో గత రాష్ట్ర ప్రభుత్వం ప్రకాశం జిల్లాలో ఒక్క రిచ్ కూడా లేదు, ఒక్కటి కూడా ఇసుక తవ్వడానికి అనువుగా లేదు అని చెప్పి నెల్లూరు నుంచి మాత్రమే దిగుమతి చేసుకోవాలని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడు అన్ని రిచ్చుల్లో ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల పాటు రకరకాల పేరుతోటి దాన్ని రూపొందించలేదు, కమిటీలు వేశామనే పేరుతోటి కింది స్థాయి కార్యకర్తలు, నాయకులు, లీడర్లు దోపిడీ చేసుకునే దానికోసం ఒక మాఫియాలా ఏ విధంగా తయారైందో ఈ రోజు కూడా అదే జరుగుతూ ఉంది. అంటే నా దాదాపు 4 నెలలైంది. ఇప్పుడు రకరకాల పేరుతో మరొక 2-3 నెలలు ఉచితంగా వాళ్ళు అమ్ముకునే అవకాశం ఇచ్చారు. అలా చూసుకున్నప్పుడు గుండ్లకమ్మ ప్రవహించే అన్ని ప్రాంతాల్లో కరవది వరకే మొత్తం ఇసుక రవాణా జరుగుతుంది, వాళ్ళ కనుసన్నల్లో జరుగుతుంది. ముసిలోను పాలేరులోను ఇవంతా కూడా ఒంగోలుకి అర్ధరాత్రి వస్తా ఉన్నాయి. ఒక లారీ 12,000 రూపాయలకి అక్కడ వాళ్ళు ఇసుక అమ్ముకుంటా ఉన్నారు. మిగిలిన అన్ని కలిపి రవాణా కలిపి 25,000 వరకే ఒంగోలు, ఇక్కడ మద్దులూరు, లేకపోతే విక్రాలపేట ప్రాంతం నుంచి వస్తా ఉంది. అంటే ఇంతకుముందు నెల్లూరులో చివరిలో 850 రూపాయలు ఒక టన్ను ఇసుక పడితే ఇప్పుడు 1200 నుంచి 1500 ఇసుక అవుతా ఉంది. అంటే ఉచితమైనటువంటిది లేదు. అది కూడా అర్ధరాత్రి హడావుడిగా అది ఎలాంటి ఇసుక వస్తుంది అనేటువంటి దాంతో సంబంధం లేదు. వెంటనే విజిలెన్స్ వాళ్ళు వస్తున్నారంటే ఆ ఇసుక పడేసిపోతారు. అది తువ్వైనా పనికొచ్చేదైనా పనికిరానిదైనా సరే వాళ్ళు డబ్బులు ముందుగా కట్టి తీసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఈ ప్రభుత్వం ఇసుక అనేటువంటి దాన్ని ఒక అక్రమార్గాల కోసం, అక్రమ సంపాదనకి వనరుగా కార్యకర్తలకి కేటాయించింది. అందుకని ఖచ్చితంగా దీని ప్రభావం అనేటువంటిది కేవలం ఇసుక వ్యాపారులకి లేదా కాంట్రాక్టులకు సంబంధించిందే కాదు. ఇవాళ లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు ఎక్కడి నుంచో బెంగాల్ నుంచి వచ్చినటువంటి సెంట్రింగ్ వాళ్ళు, అట్లాగే ఒరిస్సా నుంచి వచ్చినటువంటి వివిధ రకాలు పనిచేసేటువంటి వలస కార్మికులకి ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావాలి. ఈ ఉచిత ఇసుక అనేటువంటిది అమలు చేయాలి. అమలు చేస్తేనే ఈరోజు వీళ్ళందరికీ పని దొరికేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక హెచ్చరిక అనేటువంటిది సిపిఎం చేస్తుంది. తర్వాత అన్ని పక్షాలని, అన్ని సంఘాలని, అన్ని సంస్థల్ని కలుపుకొని దీని మీద పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధమవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
సోదరి సోదరులారా, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఉచితంగా ఇసుకిస్తానని చెప్పని ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, ఇసుకను భవన నిర్మాణాలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పని కోరుతూ సిపిఎం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మన నాయకులు చెప్పారు ఈపాటికే ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉంది, ప్రభుత్వం కానీ స్పందించకపోతే రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇసుక సమస్య మన మిత్రులు చెప్పినట్లు అదేదో కొద్దిమంది వ్యక్తులకి లేదా భవన నిర్మాణ కార్మికులకే పరిమితమై లేదు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా అది తీరని నష్టాన్ని కలుగజేస్తుందని చెప్పని మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకనంటే ఒకవైపు భవన నిర్మాణంలో పాల్గొనేటువంటి కార్మికులందరికీ పనులు లేవు. భవన నిర్మాణ కార్మికులు పోగవుతున్నటువంటి ప్రాంతాలు మెట్టులుగాని మనం చూస్తే వందల వేల మందితోటి ఉదయం 7 గంటల నుంచి 11 గంటల దాకా కిటకిటలాడుతూ ఉన్నాయి. ఎవరన్నా పొరపాటున బండేసుకుని ఆ ప్రాంతానికి వెళ్ళారంటే 20-30 మంది వచ్చి అయ్యా పనుందా పనుందా అని చెప్పి అడుగుతా ఉన్నారు. అంటే పని కోసం ఎంత తపన పడుతున్నారో, పని చేసుకుంటేనే గడిచేటువంటి ఆ కుటుంబాల యొక్క పరిస్థితి ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. భవన నిర్మాణ కార్మికులే కాదు, ఆ భవన నిర్మాణ కార్మికులు పనిచేసే దాంతో పాటు పెద్ద ఎత్తున వ్యాపారాలు, సిమెంట్ వ్యాపారాలు, ఐరన్ వ్యాపారాలు, రేకుల వ్యాపారాలు, రకరకాల పెయింట్ వ్యాపారాలు, ఈ విధంగా వ్యాపార సంస్థలు కూడా పెద్ద ఎత్తున నష్టపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరి వీళ్ళందరి దగ్గరికి వచ్చేటువంటి డబ్బు చలామణి అయితేనే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు పన్నుల రూపంలో మెరుగుపడేది. మరి అవన్నీ నిలబడిపోతే ఆర్థిక వ్యవస్థకు కూడా తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది. కాబట్టి ఇదేదో భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ సమస్యకే పరిమితం కాదు, మొత్తం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా తీవ్ర నష్టం కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ ఇసుక విధానాన్ని ప్రకటించాలి, ప్రజలకు అందుబాటులోకి ఇసుక తేవాలి, పేదల ఇళ్ల నిర్మాణానికి ఉచితంగా ఇసుక ఇవ్వాలని చెప్పిన సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, భవన నిర్మాణ కార్మికులు పనిచేసే క్రమంలో అనేక ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. గతంలో వాళ్ళకు ఒక రక్షణ కల్పించేటువంటి సంక్షేమ బోర్డు ఉండేది. ఆ బోర్డు కేటాయించిన డబ్బులు మొత్తాన్ని గత ప్రభుత్వం కాజేసింది, అంతకుముందున్న ప్రభుత్వం కాజేసింది. ఇప్పటికైనా ఆ సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డును సక్రమంగా అమలు చేయాలని చెప్పిన సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు లేదు, ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి, వీటి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు భవన నిర్మాణ బోర్డు మాత్రం ఏర్పాటు చేయరంట. సనాతన బోర్డు తక్షణం ఏర్పాటు చేస్తారని ఇప్పుడు ప్రజలు అది కోరుకుంటుంది. బుద్ధుందా ఈ ప్రభుత్వానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రజలు ధరలు తగ్గించండి, రైతులు గిట్టుబాటు ధరలు కల్పించండి, లేకపోతే పేదలు ఈ ఇసుక రేటు తగ్గించి ఉచితంగా ఇసుక ఇవ్వండి అని చెప్పిన ప్రజలు అడుగుతూ ఉంటే వీటి గురించి పట్టించుకోకుండా సనాతన బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పిన దానికోసం పోట్లాడతామని చెప్పిన ఒక ఆయన పంచలు కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, ఏమిటి మీ సనాతన బోర్డు, ఏ సనాతన వ్యవస్థ ఏమి కోరుకుంటున్నారు ఈ ప్రజలు? సనాతన వ్యవస్థను కోరుకుంటున్నారా? సనాతన వ్యవస్థ ఏమిటి అనేది అనేక మంది పెద్దలు ఈనాటికి పత్రికల్లో, మీడియాల్లో మనకు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి సమాజాన్ని వెనక్కి తీసుకెళ్లేటువంటి సనాతన బోర్డు అనే ఆలోచన పక్కన పెట్టి ప్రజలకు అవసరమైనటువంటి సంక్షేమ బోర్డు, తెలుగుదేశం పార్టీ ఎన్నికల నాడు చెప్పింది వ్యవసాయ కార్మికులకు కూడా సనాతన బోర్డు ఏర్పాటు చేస్తామని. మరి ఆ విధంగా భవన నిర్మాణ కార్మికులకి, వ్యవసాయ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాల్సింది పోయి సనాతన బోర్డు గురించి ఆలోచిస్తా ఉంది. ఇది దుర్మార్గం అని చెప్పిన ప్రభుత్వ చర్యలను మేము ఖండిస్తూ, ఎప్పటికైనా ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ, ఆ విధంగా కానీ ప్రభుత్వం స్పందించకపోతే రాబోయే కాలంలో పేదలందరినీ కదిలించి ఈ ప్రభుత్వం సంగతి తేల్చుకుంటామని చెప్పిన సందర్భంగా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.